నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
యేసు కరుణా ఇదే మా శరణు, యేసు కరుణా, యేసు కరుణా ఇదే మా శరణు, యేసు కరుణా. యేసుని కరుణా ఇదే మాకు శరణని యాసతో నమ్మిన ఎదములకెల్లా యేసు కరుణా, యేసు కరుణా ఇదే మా శరణు, యేసు కరుణా. ఎన్నిక చేయక ఏ పాపినైనను మన్నించి బ్రోచేడు మా దేవుడైనా యేసు కరుణా, యేసు కరుణా ఇదే మా శరణు, యేసు కరుణా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకు, అదే రీతిగా ఆ వినిన వాక్యాన్ని తమ వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుని దేవుడు కోరిన మార్పును పొందుటకు నిరీక్షిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ఈ పరిశుద్ధ వారంలో రెండవ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా భక్తి శ్రద్ధలతో మరి కుటుంబాలుగా చేరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలని కోరుకుంటూ ప్రభుతో ప్రారంభమనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రేమతో స్వాగతిస్తున్నాను. మరి 6వ కీర్తన ఆధారంగా మొదటి 5 వచనాలు మనము ధ్యానం చేశాం. దేవుని సంకల్పం చొప్పున 6, 7 వచనాలు, 6వ కీర్తన నుంచి 6, 7 వచనాలు ఈ దినం ధ్యానం చేయటానికి దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు అనుగ్రహిస్తున్న వాక్యోపదేశమును బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలను ధ్యానం చేస్తుండగా మా వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుని తద్వారా ప్రభా నీవు కోరిన మార్పు మేము పొందుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 6-7 వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంతలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి, చివికి ఉన్నవి. మరి యెహోవా తిరిగి రమ్ము అంటూ దేవుని ప్రార్థించి, return to me and release me and redeem me అనే భావన మధ్య మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకం ఉండదు, పాతాళంలో నీకు ఎవరు స్తుతులు చెల్లించెదరు అంటూ దేవునికి విజ్ఞాపన చేసిన ఈ విజ్ఞాపనకర్త ప్రవచనాత్మకంగా యేసుక్రీస్తు వారి కల్వరి యాగాన్ని, సర్వమానవాళి ప్రాయశ్చిత్తార్థమై చేసిన ఆ బలియాగాన్ని జ్ఞాపకం చేసిన అనుభవాన్ని నెమరు వేసుకుంటూ ఆ క్రమంలోనే నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను, నేను మూలుగుచు అలసి ఉన్నాను. ఈ వాక్య భాగాన్ని కూడా అనగా ముందటి 4-5 వచనాలతో పాటుగా ఈ వాక్య భాగాన్ని కూడా క్రొత్త నిబంధనలో యేసుప్రభువారు చేసిన ఆ కల్వరి యాగం యొక్క పరంపరలకు అన్వయించుకుంటే చాలా లోతైన భావాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు అని చెప్పక తప్పదు. సో ఈ కీర్తన కీర్తించే లేకపోతే విలపించే విలాపకర్త సామాన్యుడు కాదు. ఆయన బాలుడుగా ఉండగానే సింహములు ఎలుగుబంట్లను ఒంటి చేతితో సంహరించిన వ్యక్తి, బలాఢ్యుడు ఆయన. అనగా శరీరరీతిగా బలాఢ్యుడు కాదు, కానీ మానసిక దృఢత్వము, ఒక్కడే తన గొర్రెలను కాపాడటానికి చేసిన ఆ ప్రయత్నం, అలాగే తన ప్రజలను తోలనాడటానికి ఫిలిస్తీయుడు గొల్యాతు రూపంలో వస్తే వడిసెలతో ఒక చిన్న రాయి తీసుకుని ఆ గొల్యాతు లాంటి ఆ మహా వీరాధి వీరుణ్ణి సంహరించిన ఒక వ్యక్తి. ఫిలిస్తీయుని ఏ రీతిగా సంహరించాడో, భయం అనే దానికి నిర్వచనము తెలియని రీతిగా ఎదిగిన ఈ దావీదు ఇక్కడ నేను మూలుగుచున్నాను, అలసి ఉన్నాను అంటాడు. వ్యక్తిగతంగా అతను ఎటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు, ఎటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు. ఇక్కడ విలపించే విలాపానికి గల కారణం ఏంటంటే, అక్కడ సింహాలు కానీ ఎలుగుబంట్లు కానీ జంతువులు, గొలియాతు కానీ ఫిలిస్తీన్లు కానీ మానవులు. కానీ ఇక్కడ తాను ఎదుర్కొన్న సమస్య కారణం ఏంటంటే, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఆయాసకరంగా పాపం చేశాడు కనుక. అందుకే 51వ కీర్తన అంటాడు, కేవలం నీకు విరోధముగా, నీకే విరోధముగా పాపం చేశాడు. So David was facing the consequences of sin against God. దేవునికి వ్యతిరేకంగా, దేవుని ఆలోచనకు సంకల్పానికి భిన్నమైన రీతిగా, దేవుని ఎన్నికకు భిన్నమైన రీతిగా చేసిన ఆ ప్రాణం, ఆ పాపపు క్రియ. కాబట్టి దేవుని ఎదుట ఏ మానవుడైనా నిస్సహాయుడే. ఆ నిస్సహాయతను ఒప్పుకోవడం అనేది నిజంగా ఆశీర్వాదం. దేవుని ఎదుట తన నిస్సహాయతను, అందుకే మూలుగుచూ అలసి ఉన్నాను అంటాడు. అలాగే దాని కంటిన్యూ వర్డ్స్ చూస్తే, ప్రతి రాత్రియు కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. పరుపు తేల చేయుచున్నాను, కన్నీరు విడుచుచనగా కన్నీటిలో పరుపు తేలుతూ ఉంది. అలాగే విచారము చేత, సారీ, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అంటే తేలుతూ ఉంది కన్నీటిలో, కొట్టుకొని పోతుంది అంటాడు. సో నీటిలో ఎవరు తేలుతారంటే వాస్తవంగా చూస్తే సజీవంగా ఉన్నవారు నీటిలో మునిగిపోతారు. నిర్జీవంగా ఉన్నవారు అనగా శవాలు తేలుతాయి పైకి, ప్రాణం లేకపోతే తేలుతారు. సో ప్రతి రాత్రియు నా కన్నీళ్ళు విడుచుట చేత నా పరుపు తేల చేయుచున్నావు అంటే I'm dead because of my sin. ఆ పాపపు భావన, అపరాధ భావన, I'm dead because of my sin, that sin is against you, నీకు విరోధముగా నేను చేసిన పాపం.
అలాగే నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, పడక కొట్టుకొని పోవచ్చున్నది నా కన్నీళ్ళ చేత. సో ఈ కన్నీరు అనేది it's a sign of repentance, పశ్చాత్తాపానికి. ఆ పశ్చాత్తాపంతో ఏం చేస్తాడంటే అక్కడ నా పరుపు తేల చేస్తున్నావు, నా పడక కొట్టుకొని పోతుంది. ఈ పరుపు, ఈ పడక అనే ఈ మాటలను ఒక్కసారి మనము లోతుగా వెనక్కి విశ్లేషిస్తే ఈ పరుపు, ఈ పడక అనే ఈ మాటలు తాను చేసిన పాపానికి సాదృశ్యం. బత్షెబ విషయంలో ఆయన ఆమెను మోహించి చేసిన ఆ క్రియ, పాపపు పడక, ఆ పరుపు తేలిపోతుంది. అనగా క్షణికమైన సుఖానికి నన్ను నేను వశపరుచుకుని ఆ పడక మీద చేసిన పాపక్రియ ద్వారా నేను తేలిపోతున్నాను, అనగా మరణాన్ని చేరువవుతున్నాను. నా పడక తేలిపోతుంది, కొట్టుకొని పోతుంది, నీ దృష్టిలోంచి, నీ దగ్గర నుంచి దూరంగా కొట్టుకొని పోతుంది. I'm going astray. చాలా లోతైన భావాలు ఒక విధంగా మనం ఆలోచిస్తే ఈ కీర్తనకారుడు చెప్తున్న మాట, నా పరుపు నా పడక అనగా బత్షెబ విషయంలో చేసిన పాపము జ్ఞాపకం వచ్చి ఆ పాపము ద్వారా కలిగిన ఆ కాన్సిక్వెన్సెస్, ఆ శ్రమను అనుభవిస్తూ, ఆ శిక్షను అనుభవిస్తూ నీకే విరోధముగా పాపం చేశాను. ఎక్కడ చేశానంటే నా పడకలో చేశాను, నా పరుపులో చేశాను. So he was recollecting where he had sinned against God, దేవునికి వ్యతిరేకంగా. అందుకే నా కన్నీళ్ళు అనే మాట వాడుతూ ప్రతి రాత్రి కన్నీళ్ళు విడుచుతున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోతుంది. ఇందాక చెప్పాను, కన్నీరు అనేది పశ్చాత్తాపానికి అలాగే ప్రాయశ్చిత్తానికి సాదృశ్యం. మరి దేవుని దయాసంకల్పాన్ని బట్టి దేవుని చేత నిర్మించబడిన ప్రథమ మానవుడు ఆదాము. ఒకసారి ఆలోచిద్దాం. ఏదెను వనంలో ఆదాము తప్పు చేశాడు, పాపం చేశాడు. But he never confessed. గతంలో కూడా నేను చెప్పాను, he never confessed. కానీ ఆ పాపపు ఫలితాన్ని, ఆ ఫలాన్ని, ఆ అవిధేయత ద్వారా కలిగే ఆ పాపము, పాపం ద్వారా కలిగే మరణాన్ని మనము పొందకుండా ఉండటానికి మనకు బదులుగా దేవుని గొర్రెపిల్లగా బల్యర్పణ గావించబడటానికి నరావతారిగా వచ్చిన యేసయ్య ఆయన కన్నీళ్లు విడిచాడు.
ఆయన కన్నీళ్ళు విడిచాడు. ఇక్కడ రాయబడ్డ మాటలు, నేను మూలుగుచూ అలసి ఉన్నాను. మరి మూలుగుచూ అలసిన నేపథ్యంలో కన్నీరు విడిచిన అనుభవాన్ని ఒకసారి క్రొత్త నిబంధనలో ఆ గెత్సెమనే వనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన దుఃఖముతో దేవునితో పెనుగులాడి, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర తొలగించు అంటూ దేవుని ఉగ్రత పాత్రను మొట్టమొదటిసారిగా స్వీకరిస్తున్న అనుభవాల్లో ఆ పాప సంబంధమైన ఆ భయంకరత్వాన్ని స్వీకరిస్తున్న అనుభవాల్లో తట్టుకోలేక పాప మెరుగని దేవుడు కన్నీరు విడిచాడు గెత్సెమనే వనంలో. ఆనాడు ఆదాము చేసిన పాపానికి మనందరి తరపున, మనందరి పక్షమున యేసు ప్రభువారు గెత్సెమనే వనములో కన్నీరు కార్చాడు. ఏదెను వనములో చేయబడ్డ పాపానికి గెత్సెమనే వనములో దేవుని కుమారుడు కన్నీరు విడిచాడు. అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అనగా ఆ అలసిపోయిన, లేకపోతే అక్కడ రాయబడ్డ మాట బట్టి మూలుగుచూ అలసిపోయిన అనుభవాల మధ్య మూలుగుతూ ఆయన పలికిన ఆ పలుకులను ముగ్గురు రచయితలు సువార్తికులు రాసిన మాటలు ఒకసారి నేను చదువుతాను, గమనించండి. మత్తయి సువార్త 26:38లో, అలాగే మార్కు సువార్త 14:34లో రెండు చోట్ల ఈ మాటలు ఉన్నాయి. అవేంటంటే, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది. నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది. సో కీర్తనకారుడు అంటాడు, ప్రతి రాత్రి కన్నీరు విడుచుతున్నాను అంటాడు. నా కన్నీళ్ళ చేత మరి నా పడక కొట్టుకొని పోతుంది అంటాడు. ఆ కన్నీళ్ళు మరి పశ్చాత్తాపానికి సాదృశ్యమైతే, అదే పశ్చాత్తాప సంబంధమైన ప్రాయశ్చిత్తాన్ని జరిగించిన యేసయ్య మనకు బదులుగా గెత్సెమనే వనములో మూలుగుతూ ఆయన పలికిన పలుకులు కన్నీటితో లేకపోతే దుఃఖముతో, నా ప్రాణం మరణమగునంతగా దుఃఖముతో మునిగి ఉన్నది అంటాడు. లూకా సువార్తికుడైతే లూకా 22:44లో ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె అయిందట. ఎప్పుడు ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా.
ఒకసారి ఆలోచించండి. దావీదు తన పాపం నిమిత్తమై కన్నీరు విడిచాడు. తను చేసిన అపరాధం నిమిత్తమై కన్నీటి చేత నా పడక కొట్టుకుని పోతుంది అన్నాడు. కానీ దావీదు కుమారుడుగా ఈ లోకంలో జన్మించిన దేవుని కుమారుడు మనందరి తరపున ఆయన కన్నీరు విడిచాడు. ఆయన చెమట కాతగా అది గొప్ప రక్త బిందువలే అయింది అని అంటాడు. ఒకసారి మనం ఆలోచిద్దాం. దేవుని దయా సంకల్పాన్ని బట్టి మనకు దేవుడు విమోచన కలగజేశాడు. ఆ క్రమంలో ఇంకా రెండు వచనాలు, ఇంక రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి ఆ విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి అంటాడు. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. ఏడ్చి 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 కన్నులు లోతుగా పడిపోతాయి చూడండి, లోతు అయిపోతాయి. ఏ కన్నులండి? మిద్దె మీద నుంచి కిందకు చూచి మోహించిన ఆ మోహపు చూపులు, ఆ బత్షెబను తో పాపము చేయటానికి మరి కోరుకున్న ఆ చూపు, ఆ కన్ను గుంటలు పడింది, గుంటలు పడింది. ఆ కన్ను చాలా చాలా స్పష్టంగా ఆయన చెప్తున్న మాట, విచారము చేత నా కన్నులు అనగా అప్పుడేమో అది ఆహ్లాదంగా ఉండింది, క్షణమాత్రం సుఖం. కానీ దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అనుభవిస్తున్నప్పుడు, ఆ శిక్షను భరిస్తున్నప్పుడు దుఃఖము చేత నా కన్నులు గుంటలైపోయాయి. అదే రీతిగా మరి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి అంటాడు. చివికి అనగా మూసుకుని పోయాయి అంటాడు. ఓ పాత నిబంధనలో, సారీ, ఇంగ్లీష్ భాషలో మరి దానికి వాడబడ్డ మాట ఏంటంటే, నా కన్నులు శ్రింక్ అనే అనగా వృద్ధాప్యం చేత, బికమ్ ఓల్డ్, వెక్స్డ్ ఓల్డ్ అంటాడు. WEXED, vexed old అంటే కళ్ళు అనగా ఆ వృద్ధాప్యంలో కళ్ళు సరిగా కనిపించక మసక మసకగా ఇట్ట చూస్తారు చూసారా. పాపాన్నేమో తేరి చూశాడు, ఆ పాపపు శిక్ష భరిస్తున్న సమయంలో కళ్ళు మూసుకుపోయాయి, కళ్ళు సరిగా కనిపించని రీతిగా కళ్ళు గుంటలు పడ్డాయి. దౌర్భాగ్యపరమైన పరిస్థితి దావీదు జీవితంలో.
దేవుడు ఎంత గొప్పవాడంటే మనల్ని అటువంటి శిక్షలోంచి తప్పించి ఆ శిక్ష తన కుమారునికి వేసి విడిపించాడు. ఈ పరిశుద్ధ వారంలో మరి ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నీకు నాకు చెందవలసిన శిక్షను ఆయన భరించి, నీకు నాకు బదులుగా ఆయన కన్నీరు విడిచి, నీకు నాకు బదులుగా ఆయన మూలుగులతో అలసిపోయినంతగా శ్రమపరచబడి, శిక్షించబడి, ఆఖరికి తన శరీరం నుంచి మరి రక్తము నీరు కూడా బయటికి ప్రవహించేంతగా గాయపరచబడిన అనుభవాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా ఎంతకాలము ఆయన్ని గాయపరుస్తాం? మన కంట నీరు రాకూడదని ఆయన కన్నీరు పెట్టాడు. మనము పాపము చేయకూడదని మన పాపములకు బదులుగా ప్రాయశ్చిత్తం జరిగించాడు. ఆయన నుంచి దూరం అయిపోయిన ఆదామును తిరిగి రప్పించుకోవటానికి ఆదాము ఏదెను వనంలో కార్చని కన్నీరుని గెత్సెమనే వనంలో దేవుని కుమారుడు స్వయంగా కన్నీరు కార్చాడు. నీవు నేను చేసే అపరాధాలు బట్టి ఒకవేళ ఇప్పటికీ కూడా దేవుడు నీ నుంచి, నీ నిమిత్తము, నా నిమిత్తము కన్నీరు కారుస్తున్నాడేమో ఒక్కసారి విషయ పరిశీలన చేసుకుందాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇక చాలు, ఇక మీదట నా నిమిత్తము నా దేవుడు కన్నీరు విడవకూడదు అనే భావన మధ్య పరివర్తన చెందాలి, పరిపూర్ణులు కావాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు అనుగ్రహిస్తున్న ఈ వర్తమానములు ప్రభా నిజంగా ఆశీర్వాదకరం, ఆనందకరం, ఆధ్యాత్మికం. ఒకసారి ప్రభా మేము మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకున్నప్పుడు, ఈ విశిష్టమైన వాక్యాలు మీరు మాకు బోధిస్తున్నప్పుడు ప్రభా వర్ణించలేని ఆనందం మాకు కలుగుతుంది. ఎందుకంటే మాకు చెందవలసిన దుఃఖాన్ని, బాధను, వేదనను మాకు బదులుగా నీవు పొంది మమ్మల్ని విడిపించావు, నడిపించావు, రక్షించావు. ఆ రక్షణను స్వాగతించగల అనుభవాన్ని ప్రతి వ్యక్తికి అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింటున్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.